స్నేహితులందరికీ శుభ సాయంత్రం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. నేను నిన్న డీమార్ట్కి వెళ్ళి కొన్ని ఇంట్లోకి అవసరమైన వస్తువులు తీసుకున్నానండి. ఇది ఫ్రై చేసుకుని తీసుకునేది తీసుకున్నానండి. పాత పాడైంది. ఇది డెబ్బై తొమ్మిది రూపాయలు అండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా లోడ్ వచ్చిందండి ఎక్కువ, అన్ని అన్ని రకాలుగా స్టీల్ కానీ అన్నీ. ఇది స్ట్రాంగ్గా ఉందని తీసుకున్నాను. సెవెంటీ నైన్ రూపీస్ అండి. ఓకే అండి. నెక్స్ట్ ఇదేంటంటే మినీ చాపర్ అండి. ఆ ఆనియన్స్ కానీ, వెల్లుల్లి కానీ, అల్లం కానీ చిన్న చిన్న ముక్కలు చాపింగ్ చేయాలంటే పెద్దది ఉంది, అది పనిచేయదు కదండి, పెద్ద హోల్స్ ఉంటాయి కాబట్టి. ఇది ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. మనకి యూస్ఫుల్ అండి. అల్లం తురుము, వెల్లుల్లి తురుముకి అదేనండి. ఇవేంటంటే షింక్ దగ్గర కార్నర్స్లో వాటర్ అది ఉండిపోతుంది. షింక్ గ్యాస్ కట్ క్లీన్ చేసేటప్పుడు లాగటానికి, వాటర్ లాగటానికి. ఇది ఏంటంటే యాభై తొమ్మిది రూపాయలు అండి. బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. పాతది ఏంటంటే పాడైంది, ఇరిగిపోయింది, చాలా రోజులైంది. చాలా యూస్ఫుల్ వే అవి తీసుకున్నాను. ఇవి బ్రషెస్ అండి. అవి అల్యూమినియం కవ్ విండోస్ అండి. అవి ట్రాక్స్లో డస్ట్ ఉండిపోవడం వల్ల క్లీన్ చేయడం ఇబ్బంది అవుతుంది. టూత్ బ్రష్లు వాడేసినవి ఉంటాయి కదండి, అవి దాంతో క్లీన్ చేసిన అవ్వట్లేదండి. అయితే ఆన్లైన్లో చూస్తే ఏంటంటే చాలా కాస్ట్ ఉన్నాయి. మీ మామూలుగా చిన్న చిన్నవి ఏంటంటే అది ఎంతవరకు యూజ్ అవుద్దో ఏంటో తెలియలేదు మనకి. అదే ఆన్లైన్ బుకింగ్ అంటే కొద్దిగా ఇబ్బంది కదా అది. అందుకే నేను చూస్తే కనిపించాయి, బాగున్నాయి. వీటిని సెవెంటీ నైన్ రూపీస్ యూజ్ చేయాలి, ఎలా యూజ్ అవుతుందో. ఇవి చిన్న చిన్న కప్పులు అండి, గాజు అండి, చాలా ముద్దుగా ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయని తీసుకున్నాను. ఫోర్ పీసెస్ హండ్రెడ్ రూపీస్ అండి. Each one twenty five rupees అండి. మనకి ఇలాగ వీడియోస్ పెడుతుంటాం కదండి కుకింగ్లో, అవి ఇవి చిన్న చిన్నవి జీలకర్ర ఆవాలు అలా వేసుకోవడం యూజ్ అవుద్దని తెచ్చాను. ఇంట్లో ఉంటాయి కదా ఆల్రెడీ పెద్ద పెద్ద కప్పులు, అవి బాగున్నాయి కదండి, చాలా క్యూట్గా ఉన్నాయి. మెయిన్ దానికి తీసేసుకున్నాను. ఓకే అండి, మీకు కూడా యూజ్ అవుతుంది, ఆల్రెడీ చూసే ఉంటారు. నేనే లేట్గా తీసుకుని ఉంటాను ఇలాంటి చిన్న కప్పులు. ఇది మెయిన్ ఏంటంటే డ్రైకి చేసుకుని వాటర్ బియ్యం మిల్లెట్స్ కానీ ఏమైనా కడిగినవి వేస్తే తొందరగా వాటర్ డ్రై అవుద్దండి. ఇదంటే నూట డెబ్బై తొమ్మిది రూపాయలండి. చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. మెయిన్ మనం వంటలు చేసి మూతలు పెట్టేటప్పుడు ఇలా హోల్ ఉన్నది పెడితే మాత్రం మనకి ఎండాకాలం ఐటమ్స్ ఏవి పాడవ్వండి. ఫుల్ క్లోజ్డ్లో ఉండి పెడితే ఏంటంటే చెమటకి, సమ్మర్ కదండి, చెమటకి వాటర్ ఇదైపోయి కొంచెం అన్న రైస్ అది పాడవుద్ది, కర్రీస్ కానీ. ఇది చాలా బరువుగా ఉందండి గిన్నె. ఎప్పుడు మాకు థర్టీ ఇయర్స్ ముందు గిన్నెలన్నీ వాడుతున్నానండి. అల్యూమినియం అవి, స్టీలు కూడా ఉన్న అల్యూమినియం పెట్టి కొంచెం పాడయ్యాయి. ఇప్పుడు అవి తీద్దామని వాడకుండా ఉంచుదామని తీసి ఇది ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. చాలా బరువుగా ఉంది, చాలా మోడల్స్ ఉన్నాయండి. మొన్న అయితే సిఎంఆర్లో ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను, పెద్ద కళాయి ఒకటి తీసుకున్నానండి. అది చాలా కాస్ట్ ఉన్నాయి. ఇవైతే కొంచెం రీజనబుల్గా ఉన్నాయి. డీమార్ట్లో అంటే ఫిక్స్డ్ రేట్ కదండి, అవి ఫిక్స్డ్ రేటే. బాగుందండి, చాలా స్ట్రాంగ్. మెయిన్ చాపర్ అండి ఇది, ఆనియన్ చాపరు చాలా బాగుంది. ఇంట్లో థ్రెడ్ది ఉండేదండి, అది ఇరిగిపోయింది.
చాలా చాలా సంవత్సరాలయిందది. వాడి థ్రెడ్ ఇలా లాగటం అది కూడా ఇబ్బంది చేయు ప్రెషర్ ఎక్కువ పెట్టాలి. మెయిన్ ఏంటంటే అది పని చేయట్లేదు, పాడైంది. ఇది ఏంటంటే బావుంది. ఇది కూడా నూట తొంభై తొమ్మిది రూపాయలండి, వన్ నైంటీ నైన్. ఇది మీడియం సైజ్ అండి. మా థ్రెడ్‌ది ఏంటంటే మీ స్మాల్ సైజ్, ఇది మీడియం. బిగ్ సైజ్ ఒకటి ఉందండి, ఇంకా పెద్దది వస్తుంది. అది కూడా వన్ నైంటీ నైన్, ఇది వన్ నైంటీ నైన్, థ్రెడ్‌ది కూడా వన్ నైంటీ నైన్. ఆల్రెడీ థ్రెడ్‌ది వాడాము, అది చేతితో లాగడం కొంచెం పెయిన్స్ వస్తాయి కదా చేతులు. ఇది ఏంటంటే జస్ట్ ఇలా పుష్ చేస్తే చాలు మనకి ఆనియన్ పీసెస్ అవుతాయండి. చాలా బాగుంది. ఇదేంటంటే వాడేటప్పుడు అది హైట్ వస్తుంది పైన రెడ్ కలర్ హ్యాండిల్. కబోర్డ్స్లో పెట్టేటప్పుడు హైట్కి తగ్గించుకోవచ్చు ఆ బటన్ క్రాస్ చేస్తే. చాలా బాగుందండి. ఇంకా యూజ్ చేయలేదు, మీతో షేర్ చేసుకుందామని ఇవి పెట్టాను. ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. ఆల్రెడీ మీరు అందరూ తీసుకొని ఉంటారు, ఒకసారి చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. చూడండి హైట్ ఉంది, కబోర్డ్స్ హైట్ తక్కువలో ఉండుంటే ఇది పట్టదు కాబట్టి మనం హైట్ క్లోజ్ చేసే తగ్గించడానికి అది బటన్ సిస్టమ్ ఇచ్చాడండి. చాలా బాగుంది. Grey and red and black three colours mix అయ్యింది. డీమార్ట్లో బాగుంటాయండి ఐటమ్స్, నాకైతే నచ్చుతాయి. ఇవి మీ ఇది గిన్నె చూపించాను కదండి, బరువుగా ఉంది, చాలా బాగుంది, చాలా బరువు ఉంది, టూ కేజెస్ ఎలా ఉంటుందేమో. చాలా చిన్న చిన్నవి ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. మీరు కూడా వెళ్తే చూడండి. ఓకే అండి, ఎలా ఉన్నాయో మీరు చూసి కామెంట్ చేసి చెప్పండి. ఇది చాపరు భలే నచ్చింది. ఇది స్టీల్ది నెట్టలాంటి చూపించాను కదండి, అది మాత్రం మనకు చాలా యూజ్ అవుతుందండి. బియ్యం కడిగి సారేసేటప్పుడు నీళ్ళు వంపటానికి మనం రేకు అడ్డు పెట్టి వేస్తాం. అలా కాకుండా ఇందులో వేస్తే తొందరగా డ్రై అయిపోద్ది. ఆకుకూరలు కానీ కూరగాయలు.